ayodhya rama మందిరంలో అత్యంత భారీ ఎత్తున ప్రతిష్ఠించబోతున్న శ్రీరామచంద్రుని విగ్రహానికి సంబంధించి చేతిలో ఉండాల్సిన dhanrbanalu ఆగస్టు 1వ తేదీ గురువారం ఉదయం 8 గంటలకు shadnagar పట్టణంలోని శ్రీ vasavi matha ఆలయానికి తీసుకువచ్చారు. వీటిని అయోధ్య ఆలయానికి అందిస్తున్న దాత చల్లా శ్రీనివాస shastri 13 కేజీల వెండి, కేజీ బంగారంతో తయారు చేయించారు. ప్రతిష్టాపనకు ఇంకా సమయం ఉండడంతో ఆయన వీటిని భక్తుల సందర్శనార్థం ప్రముఖ ఆలయాలలో ప్రదర్శన నిమిత్తం తీసుకువచ్చారు. ఇందులో భాగంగా పట్టణంలోని శ్రీ vasavi matha ఆలయానికి భక్తులకు సందర్శనార్థం దీనిని ఆలయంలో ఉంచారు. shadnagar పట్టణ ఆర్యవైశ్యులు మరియు స్థానిక భక్తులు పెద్ద ఎత్తున హాజరై harathulu మరియు prathyeka poojalu నిర్వహించారు.
జై sriram. నా పేరు చల్లా శ్రీనివాస్ shastri. నేను 6 సంవత్సరాల నుంచి అయోధ్యలో ఉంటున్నాను. శంకుస్థాపనకి 5 వెండిటికలు ఇచ్చాను. తర్వాత పాదుకలు చేయించి రాముల వారికి బంగారు పాదుకలు, వెండి పాదుకలు చేయించి దేశమంతా తిప్పి రాముల వారికి సమర్పించా. ఇప్పుడు రాముల వారికి 14 కిలోలతో dhanush చేయించా. కిలో బంగారం, 13 కిలోలు వెండితోటి. ఇది కూడా దేశమంతా తిప్పి స్వామివారికి సమర్పించాలని సంకల్పంతో అయోధ్య నుంచి మొదలుపెట్టాను యాత్ర. శృంగేరి, కంచి పూజలు అయిపోయినాయి. మన కొండగట్టు కూడా వెళ్ళొచ్చాను. మన హైదరాబాద్లో 4 రోజులు పూజలు జరిగినాయి. ఈరోజు ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయానికి వచ్చా shadnagarలో. ఈ దేశమంతా తిరిగి రాముల వారికి వచ్చే డిసెంబర్ కానీ జనవరి కానీ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుంది. ఆ టైం కల్లా అక్కడ అందజేస్తాను ఇది. జై sriram.
ఈరోజు మనకు పుణ్యదినం అండి. ఎందుకంటే అయోధ్యలో ప్రతిష్ఠించే dhanrbanalu మన shadnagar విచ్చేసినవి. ఇంతకుముందే ఆ అయ్యవార్లు ధనుర్బాణాలకు పూజ చేయించి దర్శనార్థమై మనకు వీక్షించనీకి ఇక్కడ పెట్టారు. అందరూ వీక్షించి పునీతులు కావాల్సిందిగా కోరుచున్నాను.